మనోహరం నుంచి డ్రీమ్ టేల్స్ తరఫున ఈరోజు గణేష్ బోనం అని నేను ఒక కథ చెప్పడానికి వచ్చాను. అయితే కథ చెప్పే ముందు ఒక చిన్న క్వశ్చన్ మీ అందరికీ. మనలో అస్సలు అబద్ధం అంటూ చెప్పని వాడు ఎవరైనా ఉంటే ఒకసారి చేతులు. కరెక్ట్. సో అప్పుడప్పుడు అబద్ధాలు చెప్తాం, కానీ మన కథానాయకుడు మాత్రం అస్సలు అబద్ధం చెప్పడండి. సో కథలోకి వెళ్దామా? ఈ కథని రచించిన వారు మన కార్తీక్ నిమ్మగడ్డ గారు. కథ టైటిల్ అసత్య హరిశ్చంద్ర. ఏంటి మన కథానాయకుడు నిజాయితీ పరుడు అని చెప్పి అసత్య హరిశ్చంద్ర అనుకున్నారా? చివరి వరకు వినండి, మీకే తెలుస్తుంది. హరి చిన్నప్పుడే తల్లిదండ్రులు కోల్పోయి నానమ్మ పెంపకంలో పెరిగి పట్టణానికి వచ్చాడు. బాగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగం సంపాదించాడు. కానీ మన వాడుకున్న అలవాటు ఏంటంటే అస్సలు అబద్ధం చెప్పడు, నిజాలు మాత్రమే చెప్తాడు. మనం అనుకుంటాం, అరే నిజం చెప్తే ఏముందిలే, మంచిదే కదా, అది చాలా మంచి గుణం కదా అనుకుంటాం. కానీ నిజం చెప్తే కూడా చాలా సమస్యలు ఉంటాయి. అప్పుడప్పుడు మనం చెప్పే నిజం వల్ల మన పక్క వాళ్ళు, మన ఆఫీస్లో ఉన్న వాళ్ళు, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు కదా. మన వాళ్ళు కూడా అంతే, వీడు చెప్పే అబద్ధాల వల్ల ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య వస్తుంది. దాంతో పైకి మాత్రం అబ్బా మీ అంత నిజాయితీ పరులు లేరండి, మీరు ఎంత మంచివారు, ఈ కాలంలో కూడా మీలాంటి వాళ్ళు ఉంటారా అని పొగుడుతూ వెనకాల మాత్రం వీరు నిజాల వల్ల చచ్చిపోతున్నారా బాబు, ఎప్పుడు ఏదో సమస్యలో మనల్ని ఇరికించేస్తున్నాడని తిట్టుకుంటున్నారు. మనం కూడా అంతే కదా, మనం ఎదురుగా అబ్బా భలే సార్ మీరు ఎంత గొప్పవారు సార్ మీరు అంటాం, వెనకాల మాత్రం అలవాటు కదా మనందరికీ. సరే, అయితే ఇంత మంచి వాడిని ఒక అమ్మాయి లవ్ చేసిందండి. నిజాయితీగా ఉండేవాడిని ఇష్టపడటం అనేది సహజంగా జరుగుతుంది. అలాగే మన వాడి నిజాయితీని చూసి ఒక అమ్మాయి ఇష్టపడింది. అంతేకాదండి, వాడిని పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంది. మా నాన్న దగ్గరికి వెళ్ళి సంబంధం మాట్లాడదాం నాయనా అని చెప్పి పంపించింది. అబ్బా వెంటనే ఏదో నాకులాగా గ్రీన్ జీన్ ప్యాంట్ వేసుకుని వైట్ షర్ట్ వేసుకుని వెళ్ళిపోయాడు.
ఇది సంబంధం మాట్లాడారు. వాళ్ళ మామగారు అంటే కాబోయే మామగారు ఒక ప్రభుత్వ ఉద్యోగి. ప్రభుత్వ ఉద్యోగులు ఎలా ఉంటారో మనందరికీ బాగా తెలుసు. వాళ్ళకి ఏ పాపం చిన్న చిన్న ఫార్మాలిటీస్ ఉంటాయి. అది కాస్త మన వాడికి కంటపడింది. ఇంకేముంది, రాక రాక ఒక ఆఫీస్కి వచ్చి మనవాడే సాక్ష్యం అడిగాడు. వెంటనే నిజం చెప్పేశాడు. ఆయన ఉద్యోగం కాస్త పోయింది. సంబంధం మాట్లాడడానికి వెళ్ళి కాబోయే మామగారు ఉద్యోగం పోగొట్టాడండి. ఏం చేస్తారు మీరు అప్పుడు? మీరే ఆ పరిస్థితిలో ఉంటే అమ్మాయి ఇస్తారా? ఇవ్వరు కదా. ఆయన కూడా అదే చేశాడు. నీకు నా కూతురు ఇచ్చే సమస్య లేదు, పోరా బయటికి ఎంటేశాడు. చెప్పేసి అమ్మాయి ఫోన్ చేశాడు. ఆ అమ్మాయి చెప్తే మా నాన్న ఉద్యోగం పోగొట్టా నిన్నే చేసుకుంటాను నేను అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా వదిలేస్తుంది. బ్రేకప్ అన్నమాట. మీకు తెలిసింది కదా, బ్రేకప్ అయితే మగాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో. అందులోనూ మనవాడు అసలే బ్యాచిలరు. ఎందుకు బాబు ఎక్కడున్నాడో చెప్పలేదు కదా. పట్నానికి వచ్చిన హరికి పీజీ హాస్టల్స్, కోలివింగ్ హాస్టల్స్ అంటే కొంచెం భయం వేసింది. రేవంత్ రెడ్డి గారి ఫోటో చూసిన తర్వాత మన వాడికి నమ్మకం వచ్చిందండి. నమ్మకం వచ్చి సరే బాబా చాలా ఫేమస్ లా ఉన్నాడు, పెద్ద పెద్ద వాళ్ళలో ఫొటోస్ ఉన్నాయని చెప్పి లోపలికి వెళ్ళాడు. బాబా గారు చిన్న చీకట్లో ఒక ఆసనం వేసి కూర్చున్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత నమస్తే బాబాజీ అన్నాడు. రానైనా కూర్చో అన్నాడు. కూర్చున్న తర్వాత చెప్పినైనా నీ సమస్య ఏంటి అని స్వామి అడిగితే మనకైతే నమ్మకం లేదు కదా, సరే టెస్ట్ చేద్దామని చెప్పి, స్వామి మీరు సర్వజ్ఞులు, మీకు తెలియదు ఏముంటుంది అన్నాడు. ఓహో వీడి పని ఎలా ఉందా, నన్నే మ్యాచ్ చేస్తున్నావా అని చెప్పేసి, సరేనైనా నీకు చిన్నప్పుడే తల్లిదండ్రులు పోయారు, నువ్వు మీ నాన్న దగ్గర పెరిగావు నిజమేనా అన్నాడు. నిజమే స్వామీజీ, మీకు ఎలా తెలుసు ఇవన్నీ? ఏం లేదు నాయనా, నువ్వు ఇప్పుడు కేవలం నిజాలు చెప్తున్నావు కదా, అవన్నీ మానేసి ప్రతి విషయంలోనూ అబద్ధం మాత్రమే చెప్పు అన్నాడు. ఇదేదో బాగున్నట్టుంది, అబద్ధం మాత్రమే చెప్పాలంట, సర్లే ట్రై చేద్దాం అని చెప్పి సరే స్వామీజీ నేను ప్రయత్నం చేస్తానని చెప్పి బయటకు వచ్చాడు. ఈలోపు మన బయట కూర్చున్న హరి ఫ్రెండ్ ఉన్నాడు కదా, వీడు అక్కడ కూర్చున్న అమ్మాయికి వాళ్ళకి వీడికి సైడ్ కొడుతున్నాడు. వాడు పరిగెత్తుకుంటూ వచ్చి, అరే ఏమన్నారు స్వామీజీ అంటే మనం బాగా వస్తాం కదా, పక్కడు ఏం చెప్పాడు వినాలి అని చెప్తే వీడు చెప్పలే. ఇంటికి వచ్చిన తర్వాత మన అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు కలలు కంట మొదలు పెట్టాడు. నా అంటే అబద్ధం అబద్ధం చేసినట్టు, పెళ్లి అయిపోయినట్టు అలా కలలు కంటున్నాడు. కలలు కంటూ పడుకున్నాడు. పొద్దున్నే అలారం పెట్టుకుని లేచి శుభ్రంగా స్నానం చేసి పూజ చేసుకుని దేవుడికి ఒక అప్లికేషన్ పెట్టేసుకుని గంట కొట్టి బయటకు వచ్చాడు. బయటకు వస్తూనే మనవాడి క్రమం స్టార్ట్ అయింది. ఇంటి వాళ్ళ కంట పడకూడదు, ఎందుకంటే ఆయన అన్ని క్వశ్చన్లు వేస్తూ ఉంటాడు. క్వశ్చన్లు వేస్తే నేను అన్ని అబద్ధాలు చెప్పాలి, ఎలాగో బాబు అని ఇంటి వాళ్ళ కంట పడకుండా బయట పడదాం అనుకున్నాడు. బైక్ తీసుకుని నెమ్మదిగా బయటకు వస్తుంటే అప్పుడే కుర్చీ వేసుకుని లాన్లో కూర్చున్న ఇంటి వాళ్ళు సుబ్బారావు గారు, ఏమైనా హరి నిజం చెప్పి అబద్ధం చెప్పడం రావాడు ఎప్పుడన్నా అబద్ధం చెప్పాలంటే కూడా కష్టమే, చెప్పలేరు. అందుకని ఇంకొక ఎక్స్ట్రా మాట ఏదో చెప్పే ఆఫీసులో ఎలా తప్పించుకుంటాడు. దాంతో ఒక ఆలోచన వచ్చింది. ఐడియా ఏంటంటే, మెడలో ఈ రోజు నేను మౌనవ్రతం చేస్తున్నాను అని ఒక ట్యాగ్ తగిలించుకున్నాడు. ఇక ఎవరు మాట్లాడించారు కదా, మాట్లాడించినా మనోడు సమాధానం చెప్పక్కర్లా. సో ఆ రోజు ఆ గండం అక్కడితో తప్పి మళ్ళీ సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాడండి.
My dear friends, ఇంతటి ఆహ్లాదమైన కార్యక్రమంలో నాకు బాగా నచ్చినటువంటి కథ మన బోనం గణేష్ చెప్పినటువంటి కథ బాగా చెప్పాడు. అంటే చెప్పిన తీరు చాలా అద్భుతంగా ఉంది.